హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే నేను గ్రీన్ చికెన్ అయితే చేస్తున్నానండి. ఇది చికెను హాఫ్ కేజీ అండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దానికోసం ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం మనము. సో నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుబ్బి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం గ్రీన్ చికెన్ కాబట్టి మసాలా అయితే చేసుకోవాలి. పచ్చిమిర్చి కారం తగ్గట్టు, కొన్ని జీడిపప్పు ముక్కలు, అలాగే పుదీనా కొత్తిమీర ఒక గుప్పెడండి, శుభ్రంగా కడిగి వేసుకొని వీటిని అయితే మిక్సీ అయితే రుబ్బుకున్నాం. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడైతే ఇది మసాలా అయితే రెడీగా పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని మనము మసాలా దినుసులు అయితే వేసుకోవాలండి. సో హోల్ గరం మసాలా, తర్వాత కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి. ఇవి బాగా వేగాలి. సో ఇవి వేగాక ఇప్పుడు ఇందులో రుబ్బి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, సాల్ట్ కొద్దిగా. ఇలా వేగాక ఇందులో కొద్దిగా పసుపు పొడి వేసుకొని ఇప్పుడైతే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకున్నామండి. దీన్ని ఒక 2-3 మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మంటను వేయించుకోవాలండి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు అండి మనము ఇందులో గరం మసాలా, చికెన్ మసాలా అయితే వేసుకోవాలండి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇది కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ వేగాక తర్వాత మనము గ్రీన్ మసాలా అయితే వేసుకోవాలి. అది ఇప్పుడు ఇందులోని కారపొడి, ధనియాల పొడి ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనము ఇందాక రుబ్బి పెట్టుకున్న గ్రీన్ మసాలా పేస్ట్ అయితే వేసుకున్నామండి. అదే కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా పేస్టు. ఉండు ఉండు.
ఇప్పుడు ఈ గ్రీన్ పేస్ట్ అంతా బాగా ముక్కలకు పట్టేంత వరకు ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి హై ఫ్లేమ్లో. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 15 నిమిషాలు అయితే ఈ కూరని అయితే ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇలా ఉన్నప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనము మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేయాలండి చికెను మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇది మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడిగంటేస్తుంది. సో ఇప్పుడు కర్రీ ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి. సో ఇంకా ఒక 10 మినిట్స్ అయితే పడుతుందండి. ముక్క అయితే సగమే ఉడికింది. ఇది ముక్క బాగా ఉడికితేనే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఇది కర్రీ. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మంచి గుమగుమలు అయితే వస్తుంది curry. Please subscribe our channel అండి. అస్సలు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ ఇంకా ముందుకెళ్తాయి.
భోజనం చేసుకోవాలి.
చూసారు కదండి, ముక్క అయితే చాలా బాగా ఉడికింది. Please like, share and subscribe our channel Deepa's ruchulu. Happy Sunday.